Supreme court ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా హిందూ వివాహ చట్టానికి సంబంధించి ఎట్టా పడితే అట్టా పిచ్చి పిచ్చి గెంతులు వేసి లేకపోతే రకరకాలైనటువంటి సంగీతాన్ని మోగించేస్తే అది హిందూ వివాహ చట్టం పరిధిలోకి రాదు. దానికంటూ కొంత పవిత్రమైనటువంటి సంప్రదాయ విధానం ఉంది, అది పాటించాలని చెప్పింది. మ్యాటర్ ఏంటంటే, హిందూ వివాహ చట్టం చెల్లుబాటు కావాలి అంటే తగిన ఆచారాలు వేడుకతో నిర్వహించాలి. ఇది సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్య. సప్తపది దీన్ని స్పెషల్గా ఇండికేట్ చేస్తూ పవిత్రమైన అగ్ని చుట్టూ 7 అడుగులు వేసేటటువంటి ఆచారం ఈ సప్తపది వివాహాల సమయంలో రుజువుగా అవసరము అని న్యాయమూర్తులు justice Nagarathna, justice Augustine George మహిహ్లతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఆచారం ప్రకారం వివాహ వేడుకలు జరగకుండానే ఇద్దరు పైలట్ల జంట విడాకులు కోరిన కేసులో సుప్రీంకోర్టు కామెంట్స్ చేసింది. ఈ కేసులో వారి విడాకుల ప్రక్రియను, భర్తతో పాటుగా అతడి కుటుంబ సభ్యులపై నమోదైన కట్నం కేసును కూడా న్యాయస్థానం రద్దే చేసేసింది. ఏకంగా హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ 7 ప్రకారం వివాహ వేడుక చెల్లుబాటు కావాలంటే అది ఆచారం ప్రకారం జరిగి తీరాల్సిందే అని సుప్రీంకోర్టు తెలిపింది. అలాగే వివాహం అనేది పాటలు, డ్యాన్సు, భోజనం వంటి వాటి కోసం జరిగే కార్యక్రమం కాదని కూడా సుప్రీంకోర్టు తెలపడం ఇప్పుడు కాస్త వైరల్గా మారినటువంటి విషయం.